పల్నాడు జిల్లా Sattenapalliలో విజిలెన్స్ అధికారులు పురుగుల మందుల దుకాణాలపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో పలు అక్రమాలను గుర్తించారు. అచ్చంపేట రోడ్డులోని నయనిక రాజు ఎరువుల షాప్లో రికార్డులు సరిగ్గా లేకపోవడంతో 9.50 లక్షల విలువ చేసే ఎరువులు, పురుగుల మందుల అమ్మకాలను విజిలెన్స్ అధికారులు నిలుపుదల చేశారు. అలాగే శ్రీ వెంకటేశ్వర రైతు సేవా కేంద్రంలో అనధికారికంగా నిల్వ ఉంచిన 10 లక్షల విలువ చేసే బయో ఉత్పత్తులను సీజ్ చేశారు. ఈ రెండు షాపులపై 6A case నమోదు చేయాలని విజిలెన్స్ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి,
జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఈ మధ్య కాలంలో ఏదైతే పురుగుల మందు షాపులు ఉన్నాయో ఆ షాపుల మీద విజిలెన్స్ అధికారులు అయితే వరుస దాడులు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నిన్న Sattenapalliలో అయితే వరుసగా రెండు షాపుల మీద విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించడం జరిగింది. ఈ దాడుల్లో కీలకంగా అయితే సరైన బిల్లులు లేకుండా అమ్మటం ఒకటి, నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్టు కూడా విజిలెన్స్ అధికారులు సమాచారం వచ్చి దాడులు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా వ్యవసాయ శాఖ అధికారులు అయితే నిమ్మక నీరెట్టు వ్యవహరిస్తున్నారు. కానీ వ్యవసాయ శాఖ అధికారులు కనీసం ఈ షాపుల మీద దృష్టి పెట్టడం కూడా మానేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే కొన్ని కంప్లైంట్లు వెళ్ళడం వల్ల విజిలెన్స్ అధికారులు ప్రత్యేకంగా పల్నాడు జిల్లా మీద దృష్టి పెట్టి కొన్ని దాడులు నిర్వహించడం అయితే జరిగింది. ఈ దాడుల్లో వరుసగా అయితే నకిలీ విత్తనాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా పల్నాడు జిల్లా అయితే ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. గతంలో గురజాలలో కూడా ఇదే తరహాలో విజిలెన్స్ అధికారులు దాడులు చేస్తే సుమారుగా 10 లక్షల రూపాయల సరుకు దొరికింది. ఆ సరుకు ఎవరు ఏందనే నకిలీ విత్తనాలు అయితే దొరికింది. ఆ నకిలీ విత్తనాలు ఎవరు తీసుకొచ్చారు ఏందనే పూర్తిగా వ్యవసాయ శాఖ అధికారులు అయితే దర్యాప్తు చేయడం కూడా వదిలేశారని కూడా చెప్పుకోవచ్చు. నిన్న నరసరావుపేట డిపోకు సంబంధించి ఏదైతే పార్సిల్ సంబంధించి ఒక నకిలీ విత్తనాలు అయితే వచ్చినాయి. ఆ నకిలీ విత్తనాలు కూడా పూర్తిగా అధికారులు నామాత్రంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. కానీ పూర్తిగా అయితే తనిఖీలు అయితే నిర్వహించట్లేదని కూడా చెప్పుకోవచ్చు. నిన్న అయితే Sattenapalliలో వరుసన విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించడంతో Sattenapalliలో ఉన్న ఎరువుల దుకాణాలు మొత్తం కూడా షట్టర్లు దించారని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఒక రోజు రెండు రోజులు ఈ దాడులు నిర్వహించడం తర్వాత యథావిధిగా ఈ వ్యవసాయ శాఖ అధికారులు మామూలు తీసేసుకొని వాళ్ళ దగ్గర ఏదైతే దుకాణదారులు ఉన్నారో వాళ్ళ దగ్గర మామూలు తీసుకొని యథావిధిగా షాపులు రన్ చేసుకుంటున్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఈ వ్యవసాయ శాఖ అధికారులు సరైన ప్రతి నియోజకవర్గంలో కూడా నెలమామూలు పెట్టుకొని ఈ దుకాణాల మీద సరైన దృష్టి పెట్టకపోవడం కూడా పెద్ద సమస్య అని కూడా చెప్పుకోవచ్చు. అయితే నిన్న విజిలెన్స్ అధికారులు ఏదైతే దాడులు నిర్వహించే క్రమంలో ఒక్కొక్క షాపులోకి వెళ్ళి తనిఖీలు చేస్తే ఎక్కువ నకిలీ విత్తనాలు బయటపడి అని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా ఏదైతే అధిక రేట్లుగా అమ్ముతున్నట్టు కూడా విజిలెన్స్ అధికారులు గుర్తించారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడో జిల్లా నుంచి గుంటూరు నుంచి వచ్చిన విజిలెన్స్ అధికారులకు అయితే ఈ దాడులు నిర్వహిస్తున్నారు, కానీ స్థానికంగా ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం ఎలాంటి దాడులు నిర్వహించట్లేదని కూడా చెప్పుకోవచ్చు. కేవలం వ్యవసాయ శాఖ ఏదైతే స్థానిక ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు నెలమామూలుకు అలవాటు పడ్డారు, కానీ ఈ నకిలీ విత్తనాల మీద కానీ ఈ బిల్లుల మీద కానీ సరైన దృష్టి పెట్టట్లేదని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా గుంటూరు నుంచి వచ్చిన విజిలెన్స్ స్పెషల్ పార్టీ విజిలెన్స్ అధికారులు వస్తేనే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నారు, కానీ స్థానికున్న అధికారులు మాత్రం ఏ రోజు కూడా తనిఖీలు నిర్వహించడానికి ధైర్యం కూడా చేయడం లేదు. కనీసం విజిలెన్స్ అధికారులు వచ్చి పలానా షాపులో ఇటు నకిలీ విత్తనాలు దొరికినాయి రాండన్నా కూడా విజిలెన్స్ అధికారులకు కూడా స్థానిక ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు సపోర్ట్ చేయట్లేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో నకిలీ విత్తనాలకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. ఇటు కారంపూడిలో కానీ, ఇటు మాచర్ల, ఇటు గురిజాల, ఇటు వినుకొండలో అయితే భారీ స్థాయిలో నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్టు కూడా సమాచారం అయితే ఉంది. అయితే స్థానిక ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం వాటి మీద దృష్టి అయితే పెట్టట్లేదని కూడా చెప్పుకోవచ్చు.
Thanks for the updates Swamy.